சார் இப்பேமோச்சி டிடிபிக்கு வச்சு மல்லி அது எம் டிடிபிக்கு வச்சு அப்படி நேரம் மொதல் பெட்டாரி நீசிப்பத அத்தன் சாம்பார் பிடிச்சி விபரீத்தாஜீனா சாஸ்தோ செயம் அனுக்க மா ஊருக்கு தமிது மந்தே அத்தன அனுசர் தொண்டி போட்டு கொடுத்து மேல பெட்டி மா ஊர்ல நான் எவ்வளோ மாட்டேன் నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకస్తానని చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక దిల్గా మేము దించి చూపిస్తారు సార్ నిన్న ఎవరు కాపాడుతారో చూస్తామని వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని మేము దండర్ అయిన ఎంక్వైరీ అనేసి పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైర్ పిటిషన్ దారుడు ఆ తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమోచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి సుమితిని తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాయం ఊర్లో ఎవరు ఏ ఒక్కరు అడిగినా సరే వాళ్ళకి కమిషన్ లాతొస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు నేనైతే సంతకాలు అయితే పెట్టేసేస్తానని ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఎమ్మెల్యే మేడం మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ తాను తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని కనిసే అభివృద్ధి మీద పెట్టేస్తుంది సార్ ఈ అందరి వయసు టైంలో లో నుండి నాకు నైట్ పోటీ ఫోన్లు మాము చేసేవాళ్ళు సార్ ఇబ్బంది వాళ్ళు అక్కడికి ఇదాము లేదని ఇప్పుడు ఎలా ఆ మీద పక్షి తీర్చుకుంటున్నాడు సార్ ఎవరు ఇదాము ఊర్లో నేను తలెత్తుకొని తిరగకపోతున్నాను సార్ నాకు ఒక పోలియో చెల్లు ఉంది ఇప్పుడు అత్త నిజులావిడ మాకు తల్లిదండ్రులు ఎవరు లేరు నేను మా ఆయన ఇద్దరు పిల్లలు వాళ్ళు పెట్టుకొని ఉంటున్నాను సార్ దానికి పట్టుకొని ఎక్కడికి నేను వెళ్ళామను ఆవిడ దగ్గర ఎవరో మా పాపను పోలీయ పాపను తీసుకుని వెళ్ళి నేను కనీసం ఇవ్వలేదు నన్నే నేనే నాకు అతి కేవలం ప్రాధాయపడిన సార్ నేనేం మాట్లాడలేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడు కానీ సార్ నన్ను నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు కోల్లేకొట్టుకోను మీ సార్ అతను కొట్టుకున్న ద్వారా పిల్లలతో పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడు నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైతే చనిపోతాను సార్ నన్ను ఏమయ్యో ఇటువంటి